Hello everyone, welcome to our channel Kumari kitchen. ఈరోజు సండే స్పెషల్ చిన్న చేపల పులుసు తయారీ విధానం చాలా సింపుల్గా అండి. ఎక్కువ మీరు శ్రమ పడకుండా సింపుల్గా తయారీ విధానం తెలుసుకుందాము. 3 టమాటాలు, 2 ఆనియన్స్, ఒక మామిడికాయ తీసుకోండి. ఆనియన్ టమోటాని ఈ విధంగా పేస్ట్ చేసుకోండి. అర కేజీ చిన్న పక్కిలండి. ఇందులోకి నేను ఒక 50 గ్రాములు చింతపండు తీసుకొని కలిపి పెట్టుకున్నాను. ఇప్పుడు తయారీ విధానం తెలుసుకుందాము. ముందుగా గ్యాస్ ఆన్ చేసుకొని ఒక ఎడల్పాటి పాత్ర పెట్టుకోండి. ఇందులో ఆయిల్ సరిపడినంత వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఇందులో ఆవాలు, జీలకర్ర వేసుకోండి. ఇప్పుడు ముందుగా చేసి పెట్టుకున్న టమోటా ఆనియన్ పేస్ట్ వేసుకొని ఆయిల్ డివైడ్ అయ్యేంత వరకు బాగా డ్రై చేసుకోవాలి. ఒక హాఫ్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోండి. ఇందులో వెల్లుల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోండి. మనకి ఆయిల్ ఈ విధంగా సపరేట్ అయిన తర్వాత పక్కిల్ని వేసుకోండి. పక్కిలు వేసుకున్న తర్వాత స్పైసీగా మీ కారానికి తగ్గట్టు కారాన్ని వేసుకోండి. నేనైతే ఒక 4 స్పూన్లు కారం వేసుకుంటున్నాను. అలాగే ఒక అర స్పూను పసుపు వేసుకోండి. టేస్ట్ కోసం సరిపడిన ఉప్పు వేసుకోండి. ఉప్పు కారం వేసిన తర్వాత ఒక్క 2 నిమిషాల పాటు బాగా వాడనివ్వండి. ఒక 2 నిమిషాలు ఉడికిన తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న చింతపండు పులుసు వేసుకోండి. అలాగే అర గ్లాసు వాటర్ కూడా వేసుకోండి. ఒక అర గ్లాసు వాటర్ వేసుకోండి. మొత్తం ఒకసారి గరిటెతో కలుపుకోవాలి. కరివేపాకు, పచ్చి కరివేపాకు ఇప్పుడు పైన వేసుకుంటే మంచి సువాసన వస్తుందండి. పులుసు ఉడికేటప్పుడు కరివేపాకు వేసుకోండి. కూర 3 వంతులు ఉడికిన తర్వాత మామిడికాయ వేసుకోండి.
ఈ పక్కిల్లోకి చూడండి, ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేయించి పొడి వేసుకోండి. మరి మార్చకండి, కొంచెం కలరు మారే వరకు వేయించుకొని వేసుకుంటే కూర కమ్మటిగా ఉంటుంది. ఇప్పుడు ముందుగా దంచి పెట్టుకున్న ధనియాలు, ఆవాలు, జీలకర్ర పొడి కూడా వేసేసుకోండి. ఇంతేనండి చిన్న పక్కెల కర్రీ తయారీ విధానం. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనండి, మరొక రెసిపీతో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.